Breaking news చూస్తున్నాం. అక్కినేని నాగార్జున పైన మరో ఫిర్యాదు నమోదైంది. పోలీసులకు ఫిర్యాదు చేశారు జనం కోసం సంస్థ. జనం కోసం సంస్థకు సంబంధించిన ఈ ఫిర్యాదుతోనే ఎన్కన్వెన్షన్ కూడా కూల్చివేశారు గతంలో. అయితే తమ్మిడికుంటకు కబ్జా చేసిన నాగార్జున పైన ఫిర్యాదు చేశారు. చెరువులో నాగార్జున ఎన్కన్వెన్షన్ నిర్మించారని, ఆయనపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని ఫిర్యాదు చేశారు. పర్యావరణాన్ని విధ్వంసం చేశారని కూడా ఫిర్యాదు చేశారు. మాదాపూర్ పోలీసులకు సంస్థ అధ్యక్షుడు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. కబ్జాదారుడైన నాగార్జునను చట్ట ప్రకారం శిక్షించాలని కోరారు భాస్కర్ రెడ్డి. ఎస్, మీరు చూస్తున్నారు దానికి సంబంధించిన కంప్లైంట్ అక్నాలెడ్జ్మెంట్ రిసిప్ట్ అది. సో దాంట్లో కనబడుతుంది మనకి మాదాపూర్ సంబంధించినటువంటి ఆ స్టేషన్లో భాస్కర్ రెడ్డి ఫిర్యాదు చేశారు. సో భాస్కర్ రెడ్డి ఫిర్యాదుతో నాగార్జున పైన మరోసారి ఆ కేసు నమోదవుతుందా అనే ఒక ప్రశ్న ఉత్పన్నమైంది. ప్రస్తుతానికైతే పోలీసులు కూడా లీగల్ ఒపీనియన్ తర్వాత ముందుకెళ్తామంటున్నారు. సో గతంలో కూడా అక్కడ తమ్మిడికుంట చెరువు భాగాన్ని చెరువులో ఉన్నటువంటి కొంత FTL జోన్లోనే నాగార్జున ఎన్కన్వెన్షన్ నిర్మాణం జరిగినట్టుగా ఆ రోజు హైడ్రా కమిషనర్ రంగనాథ్కి ఫిర్యాదు చేసింది కూడా ఇదే కసిరెడ్డి భాస్కర్ రెడ్డి, జనం కోసం సంస్థ ప్రతినిధి అధ్యక్షుడు ఆయన. సో ఆయన ఫిర్యాదు కారణంగానే ఆ రోజు ఎన్కన్వెన్షన్ కూల్చారన్నట్టుగా ఆయన ఆర్టీతో కూడా మాట్లాడారు. సో పెద్ద ఎత్తున ఎన్కన్వెన్షన్ కూల్చివేత పైన హైడ్రా ప్రశంసలు కూడా ఎదుర్కొంది. తాజాగా నాగార్జునపై మరో కేసు నమోదు చేసే విధంగా ఫిర్యాదు చేశారని మరోసారి కేసు పెట్టాలంటూ కూడా ఆయన కోరారు. ఆయన నిన్న మాదాపూర్ స్టేషన్లో దానికి సంబంధించిన ఫిర్యాదు ఇచ్చారు. ఎన్కన్వెన్షన్ని పూర్తిగా అక్రమ స్థలంలో ప్రభుత్వ భూమిలో చెరువులో కట్టినందుకు గాను, నాగార్జున పర్యావరణ విధ్వంసాన్ని చేసినందుకు గాను ఆయన పైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి, కేసు నమోదు చేయాలంటూ ఆయన మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. అయితే కొండా సురేఖ వివాదాస్పద వ్యాఖ్యలపైన ఒకవైపు నాగార్జున కోర్టుకెక్కారు. నాగార్జున కొండా సురేఖ పైన డిఫమేషన్ కింద కేసు నమోదు చేశారు. ఆయన పెద్ద ఎత్తున పోరాడతానంటున్నారు, ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదంటున్నారు. ఒకవైపు వివాదం కొనసాగుతున్న నేపథ్యంలో మరోసారి నాగార్జున పైన ఈ కేసు కావడం, అంటే క్రిమినల్ కేసు నమోదు చేయాలని ఫిర్యాదు రావడం అనేది సర్వత్రా చర్చనీయాంశమవుతోంది. మరిన్ని అప్డేట్స్ మన ప్రతినిధి సాగర్ దగ్గర తెలుసుకుందాం. ఎస్ సాగర్, సో నాగార్జున పైన మరోసారి ఫిర్యాదు అందింది. ఈసారి ఆ తమ్మిడికుంట చెరువులో పర్యావరణాన్ని విధ్వంసం చేశాడంటూ కసిరెడ్డి భాస్కర్ రెడ్డి గతంలోనే ఆయన కూల్చివేతల సందర్భంలో కూడా హైడ్రా కమిషనర్ ఫిర్యాదు చేశారు కూల్చివేయాలంటూ. ఆ రోజు కూల్చివేశారు. ఇప్పుడు మరోసారి ఆయనే క్రిమినల్ కేసు నమోదు చేయాలంటూ డిమాండ్ చేస్తూ ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. సో కొండా సురేఖ వివాదాస్పద వ్యాఖ్యలకి దీనికి ఏమైనా లింక్ చేయవచ్చా మనం?
ఎస్ మనోజ్, ఇప్పటికే సినీ నటుడు నాగార్జున వరుస వివాదాలతో సతమతమవుతున్నారు. తాజాగా మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో జనం కోసం సంస్థ అధ్యక్షుడు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫిర్యాదు చేశారు. ఖానామెట్ తమ్మిడికుంట చెరువుకు సంబంధించిన దాదాపు 29 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఈ చెరువులో 3 ఎకరాల 30 గుంటలు కబ్జా చేసి చెరువుకు సంబంధించినటువంటి స్థలాన్ని కబ్జా చేసి ఎన్కన్వెన్షన్ నిర్మించారు అక్కినేని నాగార్జున అంటూ ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఎన్కన్వెన్షన్ పైన తాజాగా ఆయన హైడ్రా అధికారులకు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు ఫిర్యాదు చేయడంతో ఈ మధ్య కాలంలో నెల రోజుల క్రితమే ఎన్కన్వెన్షన్ అధికారులు పూర్తిగా నేలమట్టం చేసిన పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో మరోసారి జనం కోసం అధ్యక్షుడు కసిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ కబ్జా చేశారని చెప్పి నిర్ధారణ అయింది. స్థానిక రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు కూడా నిర్ధారించారు. ఈ కబ్జా చేసిన అనంతరం కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయల విలువైనటువంటి చెరువు స్థలాన్ని కబ్జా చేయడంతో పాటు దానిపైన ఆ చెరువు స్థలంలో వ్యాపారాలు చేస్తూ కోట్ల రూపాయలు సంపాదించాడు అక్కినేని నాగార్జున అంటూ ఆయన ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. దీంతో పాటుగా మనం చూసుకుంటే ఇప్పటికే ఈ వందల కోట్ల చెరువుల స్థలాన్ని ఆక్రమించడంతో పాటు ఆయన ప్రజలకు అసౌకర్యాన్ని కలిగించడం, పర్యావరణాన్ని విధ్వంసం చేశాడు నాగార్జున అంటూ, దీంతో పాటుగా ఇరిగేషన్ రెవెన్యూ చట్టాలను ఉల్లంఘించాడు అంటూ అనేక ఆరోపణలు చేసిన ఆయన ఫిర్యాదులో చట్ట ప్రకారం క్రిమినల్ కేసులు తీసుకొని ఈ చెరువుకు సంబంధించినటువంటి పునరుద్ధరించడానికి కూడా అయ్యే ఖర్చును కూడా అక్కినేని నాగార్జున నుంచే వసూలు చేయాలంటూ జనం కోసం సంస్థ ప్రతినిధులు మాదాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేస్తారు. ఈ నేపథ్యంలో మనం చూసుకోవచ్చు, ఇప్పటికే వరుస వివాదాలతో సతమతమైనటువంటి నాగార్జునకు మరో కేసు కూడా వేధించనుందంటే వెంటనే అప్రమత్తమైనటువంటి హైడ్రా కూల్చివేతలకు సంబంధించిన చర్యలు వెంటనే చేపట్టింది. మరి తాజాగా పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనోజ్,
అంటే సాగర్, మరోవైపు కొండా సురేఖ పైన ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యల పైన చట్టపరంగా నాగార్జున ముందుకు వెళ్తున్నారు. సో కూల్చివేతల ప్రక్రియ పూర్తయింది. కూల్చివేతలు పూర్తయి కూడా సుమారుగా నెలకు పైగా కావస్తోంది. ఈ సమయంలో అంటే నాగార్జున కొంత క్రిటికల్గా ముందుకు వెళ్తున్నారు. బీఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన, ఆ మంత్రి పైన చాలా తీవ్రంగా ఆయన న్యాయస్థానాన్ని ఎక్కారు కాబట్టి దానికి కొంత కౌంటర్గా ఇదని చెప్పుకోవాలా? కసిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫిర్యాదుకి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రోత్సాహం అందించిందని చెప్పుకోవచ్చా?
అంటే ప్రత్యక్షంగా అట్లా ఇన్వాల్వ్మెంట్ ఉందనేది చెప్పలేకుండా ఉంది. అంటే జనం కోసం సంస్థ అనేది ఒక స్వచ్ఛంద సంస్థ, అది ఓన్లీ పర్యావరణానికి సంబంధించిన చెరువుల కుంటలకు సంబంధించినటువంటి స్వచ్ఛంద సంస్థ లాగానే పనిచేస్తుంది కానీ రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేదు. కాకపోతే ఈ ఎన్కన్వెన్షన్ కి సంబంధించిన ఇప్పటికే కోర్టులో స్టే ఉన్న నేపథ్యంలో దానిపైన పోలీసులు కూడా, అంటే ప్రభుత్వ అధికారులు కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించే అవకాశం మనకు కనిపిస్తుంది. మరోవైపు కొండా సురేఖకు సంబంధించినటువంటి అంటే పరువు నష్టం దావా వేసిన కేసు కూడా సోమవారానికి వాయిదా అయింది. అంటే జడ్జి న్యాయమూర్తి లీవ్ లో సెలవులో ఉన్న నేపథ్యంలో సోమవారానికి వాయిదా వేశారు. సోమవారం విచారణ జరిగిన అనంతరం ఈ రెండు విషయాలపైన క్లారిటీ వచ్చే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. మనోజ్,
అంటే సాగర్, ఇక్కడ పెద్ద ఎత్తున అంటే నెల రోజులు కావస్తుంది ఎన్కన్వెన్షన్ కూల్చింది, నిన్న రేపో నిన్న మొన్నో కాదు, సుమారుగా నెల రోజులు కావస్తోంది. ఆ రోజు కూడా కసిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫిర్యాదు చేశారు హైడ్రా కమిషన్ కూడా. సో ఇప్పుడు ఈ రోజుల్లో ఈ వివాదం కొనసాగుతున్న నెల రోజుల తర్వాత మళ్ళీ క్రిమినల్ కేసు నమోదు చేయాలంటూ మాదాపూర్ పోలీసును ఆశ్రయించడం అనేది ఏ రకంగా చూడాలి? దీని వెనుక రాజకీయ కోణం ఉందనేది చాలా మంది అనుమానించే అవకాశం కూడా ఉంది.
ఎస్ మనోజ్, మీరు చెప్పిన రాజకీయ కోణాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే నాగార్జున పైన అటు ప్రభుత్వ సంస్థలు కొంతమంది పెద్దలు అంటే తీవ్రమైన ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఇది పెద్ద ఎత్తున అంటే నగరంలో ఉన్నటువంటి భారీ కోట్లాది రూపాయల విలువైన భూమి కావడంతో అనేక ఆరోపణలు వచ్చాయి గతంలో కూడా. ఈ నేపథ్యంలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు జనం కోసం సంస్థ కొంతమంది రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి ప్రభుత్వ పెద్దల సూచనల మేరకు ఫిర్యాదు చేశారన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే కేవలం ఫిర్యాదు చేసిన 2 రోజుల్లోనే కూల్చివేతల ప్రక్రియ అనేది ప్రారంభించింది. సో ఈ నేపథ్యంలో మనం కొంచెం రాజకీయంగా కూడా అంటే ప్రలోభాలు ఉన్నాయని చెప్పి అంటే అవకాశాలు అయితే మనకు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. కసిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా దీనిపైన ఫాలో అప్ చేస్తున్న నేపథ్యంలో కొంత రాజకీయంగా కూడా కొంత చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇప్పటికే కసిరెడ్డి భాస్కర్ రెడ్డి జనం కోసం సంస్థ ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి పోరాటం చేస్తున్నాడు. గత దశాబ్ద కాలంగా పోరాటం చేస్తుంటే ఇప్పుడు తాజాగా దీనిపైన చర్యలు తీసుకున్నారు అధికారులు. మరి మరోసారి ఈయన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. చెరువుకు సంబంధించినటువంటి కోట్లాది రూపాయల భూమిని కబ్జా చేయడంతో పాటు వ్యాపారాలు చేశారు. ఆ చెరువుకు సంబంధించిన పునరుద్ధరణ కూడా నాగార్జునతోనే చేపించాలంటే ఆయన ఫిర్యాదులో పేర్కొన్న పరిస్థితి. ఇది కొంచెం రాజకీయంగా కూడా ప్రేరేపితమైనటువంటి చర్యగా కొంతమంది భావిస్తున్న నేపథ్యంలో ఇది రాజకీయంగా కొంచెం చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికీ కొండా సురేఖ కూడా దీనికి సంబంధించిన ఘాటు వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో నాగార్జున కుటుంబం అనేది వివాదాలతో సతమవుతున్న సందర్భంలో మరోసారి క్రిమినల్ కేసులు నమోదు చేయాలంటూ ఫిర్యాదు అనడం కూడా కొంత చర్చనీయాంశకు దారితీసే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి మనోజ్.
రైట్ సాగర్, సో మొత్తం మీద నటుడు నాగార్జున పైన మరొక ఫిర్యాదు అనేది మాదాపూర్ పోలీస్ స్టేషన్లో జనం కోసం సంస్థ అధ్యక్షుడైనటువంటి కసిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫిర్యాదు చేశారు. గతంలో తమ్మిడికుంట చెరువును కబ్జా చేసి సుమారుగా 3.5 ఎకరాలని కబ్జా చేసి ఆ చెరువు స్థలంలో నాగార్జున ఎన్ కన్వెన్షన్ నిర్మించారంటూ కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్కి కసిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫిర్యాదు చేశారు. ఆయన ఫిర్యాదు ఆధారితంగానే హైడ్రా రోజు కూల్చివేతలు చేపట్టిందంటూ కూడా ఆయన మాట్లాడుకొచ్చారు. ఇప్పుడు తాజాగా మరోసారి ఆయన మాదాపూర్ పోలీసును ఆశ్రయించి నాగార్జున పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలి, చెరువును కబ్జా చేశారు కాబట్టి ప్రకృతిని చాలా పర్యావరణాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు, విధ్వంసం చేశారు కాబట్టి ఆయన పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలంటూ కూడా ఆయన ఫిర్యాదు చేశారు. సో తాజాగా ఒకవైపు కొండా సురేఖకు సంబంధించి వివాదాస్పద వ్యాఖ్యలపైన సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా ఏకమైంది, ఐక్యమైంది. నాగార్జున కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు, కోర్టును ఆశ్రయించారు, న్యాయస్థానం మెట్లు ఎక్కారు. కొండా సురేఖను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించలేదు అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ కేసు ఆయన పైన ఈ రకంగా ఫిర్యాదు కావడం అనేది దీని వెనుక రాజకీయ కుట్ర ఉందనేది చాలా మంది అనుమానిస్తున్నారు.
రే ఇన్నరా, మాంగళ్య షాపింగ్ మాల్ లా ఏం కొన్నా స్పాట్ గిఫ్ట్ ఇస్తుర్రంట, రండిగా.
మాంగళ్య షాపింగ్ మాల్ లో దసరా స్పాట్ గిఫ్ట్ పక్కా. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్. ఈ ఆఫర్ అక్టోబర్ 1 నుంచి 11 వరకు మాత్రమే. Mangalya shopping mall, Telangana.
రే ఇన్నరా, మాంగళ్య షాపింగ్ మాల్ లా ఏం కొన్నా స్పాట్ గిఫ్ట్ ఇస్తుర్రంట, రండిగా.